ఇంకా 48 గంటల్లోనే మీనరాశి వారికి ఊహించని సంఘటనలు. మే నెల 22, 23, 24 తేదీల్లో వీరు చక్రం తిప్పడానికి సిద్ధంగా ఉండండి. ఆ శివయ్య మీ తల రాతని మార్చబోతున్నాడు. ఇంకా 48 గంటల్లో మీనరాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి? మే నెల 22, 23, 24 తేదీల్లో వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతుంది? ఆ శివయ్య మీ తలరాతను ఏ విధంగా మార్చనున్నాడు? అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
మాకు పెళ్ళై చాలా సంవత్సరాలు గడుస్తున్నా మాకు పిల్లలు పుట్టలేదు. అందరి దేవుళ్ళకి మొక్కుకున్నాం. చాలా హాస్పిటల్స్ తిరిగాం, కానీ పిల్లలు పుట్టలేదు. అంతే, క్షణం ఆలస్యం చేయకుండా గురువుగారిని కలిశాం. ఇదిగో ఈరోజు ఈ బంగారం లాంటి బాబుని వరంగా పొందాము. మా కుటుంబం అంతా గురువుగారికి జీవితాంతం రుణపడి ఉంటాం.
పెళ్లి కాకముందు తను వాళ్ళ ఇంట్లో వాళ్ళకి భయపడి నన్ను దూరం పెట్టేది. వేరే పెళ్లికి కూడా రెడీ అయిపోయింది.
అవునండి.
ఇవన్నీ గురువుగారిని కలిసేంత వరకే. ఆయన్ని ఒకసారి కలిశానంతే. నేను ఎంతగానో ప్రేమించిన అమ్మాయి నా భార్యగా నా జీవితంలోకి తిరిగి వచ్చేసింది.
జ్యోతిష్యాలయం అత్తాకోడళ్ల సమస్యలు, పీడకలలు వస్తున్న కనుదృష్టి ప్రభావం, చేతబడి, చిల్లంగి, బాణామతి, మిత్రులు శత్రువులుగా మారడం, ధనం నిలకడలేకపోవడం, మానసిక సమస్యలు, మనకు కావలసిన వారు దూరం కావడం, భార్యాభర్తల మధ్య శారీరక సమస్యలు, భర్తను పరస్త్రీ వ్యామోహం నుండి విడిపించడానికి, భార్యను పరపురుషుడి సహవాసం నుండి విడిపించడానికి, స్త్రీ పురుష వశీకరణం, ఇంకా నిత్య సమస్యలతో బాధపడుతున్నారా? గురూజీ విజయరామరాజు గారు అంజన హోమ యంత్రాల ద్వారా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా శాశ్వత పరిష్కారం చేయగలరు. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మీనరాశి వారికి సమయం మనోబలంతో చేసే పనులన్నీ కూడా ఫలిస్తాయి. ఒక్క వ్యవహారంలో డబ్బు మీకు అందుతుంది. ప్రారంభించబోయే పనులలో విఘ్నం కలగకుండా చూసుకోవాలి. భవిష్యత్ ప్రణాళికలు కొన్ని అమలు చేస్తారు. తోటి వారిని కలుపుకుని పోవాలి. చంద్రధ్యానం శుభప్రదం. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి సమయం చక్కటి ప్రణాళికతో లక్ష్యాన్ని చేరుతారు. ఆనందప్రదమైన కాలాన్ని గడుపుతారు. మీ మీ రంగాల్లో చాలా గొప్ప ఫలితాలను అందుకుంటారు. శుభ ఫలితాలు అనేవి కనిపిస్తాయి. బంధుమిత్రులతో చాలా సంతోషకరమైన కాలాన్ని గడుపుతారు. మీ బుద్ధి బలంతో కీలకమైన సమస్యలను సులభంగా పరిష్కరించి అందరి నుండి ప్రశంసలు పొందుతారు. మానసికంగా చాలా ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉంటారు. స్థానచలన సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. శ్రీ లక్ష్మి ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా మేలు కలిగిస్తుందని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ మీనరాశి వారికి సమయం అంతా కూడా అనుకూలత అనేది అధికంగానే ఉంటుంది. మీరు కోరుకున్న జీవితం ఏదైతే ఉందో ఆ జీవితమే మీకు లభిస్తుంది. మీరు ఏ పని చేపట్టినా విజయాల్ని చూస్తారు. మీ జీవితం మునుపెన్నడు కూడా చూడని వినని రీతిలో మారిపోతుంది. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి ఈ సమయంలో అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది అధికంగానే ఉంటుంది.
ఇప్పటి వరకు కూడా ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా ఈ సమయంలో తగ్గుముఖం పడతాయి. మీరు ఈ సమయంలో చక్రం తిప్పడానికి సిద్ధంగా ఉండండి. కొంత అస్థిరత అయితే కలగవచ్చు. వృత్తి వ్యాపారాలలో భారీ అంచనాలు అనేవి మీకు అసలు పెట్టుకోకపోవడం మేలు. బంధువర్గంలో అనుకోకుండా మంచి పెళ్లి సంబంధం కూడా కుదురుతుంది. ఈ రాశి వారికి ఆర్థికంగా కొంత అస్థిరత కలగవచ్చు. ఖర్చులు అదుపు తప్పే అవకాశం ఉంటుంది కాబట్టి ఖర్చులను నియంత్రించడం మేలు. భారీ అంచనాలు పెట్టుకోవద్దు. అనుకూలమైన మార్గాల్లో ప్రయాణం చేయండి. బంధువర్గంలో అనుకోకుండా మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్త పడాలి. క్రమం తప్పకుండా వైద్యుడిని సంప్రదించాలి. 2025 శని సాడేసతి రెండవ దశ మీనరాశి వారికి ప్రారంభం అవుతుంది. ఈ రాశి వారికి మే 18 నుండి కూడా రాహు వ్యయస్థానంలో రావడం వలన వ్యయం పెరగవచ్చు. మే 25న గురువు చతుర్థ స్థానంలోకి రావడం చేత ఖర్చులు అదుపు తప్పే అవకాశం కనిపిస్తోంది. వృత్తి వ్యాపారాలలో భారీ అంచనాలు, లక్ష్యాలు పెట్టుకోకపోవడం మేలు. అనుకూలమైన వాతావరణం కోసం యోగా, ధ్యానం వంటివి చేయాలి. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం శనిదేవుని ప్రభావం కూడా ఈ విధంగా ఉండబోతోంది. ఇప్పుడైతే మనం చూసేద్దాం. కెరియర్ పరంగా ఈ రాశి వారు ఉద్యోగం మారేందుకు కూడా ఈ సమయం చాలా మంచి ప్రయత్నాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ కాలంలో మీరు కొంచెం ఓపిక పట్టాలి. కొందరు నిరుద్యోగులకు కొత్త ఉద్యోగం గురించి శుభవార్తలు వినిపిస్తాయి. అయితే మీరు కొంచెం కష్టపడాలి. ఈవెంట్ మేనేజ్మెంట్, టెక్నికల్ రంగాలతో అనుబంధం ఉన్నవారికి పనిపరంగా మే తర్వాత కాలం చాలా బాగుంటుంది. ఉద్యోగులు విదేశీ ప్రయాణాలు చేసే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి శుక్రుడు లగ్నస్థానంలో ఉంటాడు. అంతేకాదు సూర్య భగవానుడు లాభస్థానంలో ఉండడం చేత డబ్బు విషయంలో సానుకూలమైన ఫలితాలు ఉంటాయి. బుధుడు 10వ స్థానంలో ఉండే సమయంలో ఆర్థిక పరంగా స్థిరత్వం ఉంటుంది. ఈ సమయంలో మీరు చాలా డబ్బును కూడా ఆదా చేస్తారు. ఈ రాశి వారికి కొత్త ఏడాది నవంబర్ వరకు వ్యాపార పరంగా అనుకూలంగా ఉంటుందండి. ఈ కాలంలో మీరు మంచి పురోగతి సాధిస్తారు. ఎందుకంటే ఈ రాశి వారికి శని షడశతి రెండవ దశ ముగిసింది. శని దృష్టి కర్మ 7వ స్థానం నుండి తొలగిపోయింది. దీంతో పాటుగా మీకు శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. రాహు లగ్న స్థానంలో ఉండే సమయంలో కొన్ని గొడవలు కూడా జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ ఏడాది మీరు సమాజంలో గౌరవం కూడా పొందుతారండి. మీనరాశికి సంబంధించినటువంటి వారు కొన్ని పాత సమస్యలు మీకు కొంచెం ఇబ్బంది పెట్టవచ్చు. ఈ సమయంలో మీరు ఎక్కువ మంది వైద్యులను సంప్రదించాల్సి ఉంటుంది. మీరు ప్రమాదాలన్నీ కూడా నివారించడం, జాగ్రత్తగా డ్రైవ్ చేయడం కూడా చాలా ముఖ్యం. లేదంటే మీరు గాయపడవచ్చు. ఈ రాశి వారికి మే నెల తర్వాత మీకు తలకు సంబంధించిన సమస్యలు కూడా ఎదుర్కొనవచ్చు. యోగా చేయడం వలన ఇది ఆరోగ్యంపైన సానుకూలమైన ప్రభావం చూపెడుతుంది. విద్యాపరంగా ఈ రాశి వారికి ఈ సమయం బాగుంటుంది. అక్టోబర్ వరకు కూడా నెలలు శుభప్రదంగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ కాలంలో సోమరితనాన్ని వదిలిపెట్టాలి. మీరు ప్రతికూల ఆలోచనలకు చాలా దూరంగా ఉంటే మేలు జరుగుతుంది. చూసారు కదండి, మీనరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మీనరాశికి చెందినటువంటి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే మీనరాశి వారు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి చేత కాదు అని కూడా చెప్పవచ్చు.
అపకారం తలపెట్టడం, ఎవరికైనా కుట్రలు పొందడం అయితే ఈ మీనరాశి వారికి అసలు సరిపడలేనటువంటి పనులుగానే చెప్పవచ్చు. ఈ మీనరాశి వారు చాలా అదృష్టవంతులు. ఎవరు ఏది అడిగినా సరే కాదనకుండా ఇచ్చేటటువంటి స్వభావాన్ని వీరు కలవారుగా ఉంటారు. అంతేకాదు వీరు చాలా మంచి జీవితాన్ని కూడా గడపడానికి వీరు ఎప్పుడూ కూడా ఆలోచిస్తూ ఉంటారు. ఈ రాశికి సంబంధించినటువంటి వారి గుణగణాల గురించి చూసుకున్నట్లయితే కనుక ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారు ఉద్యోగ జీవితం కూడా చాలా బాగుంటుంది. వీరి జీవితం ఎప్పుడూ కూడా ఒకే విధంగా అయితే ఉండదు. వీరు చాలా భయపడిపోతూ ఉంటారు. ప్రతి దానికి కూడా ఏ సమస్య ఉన్నా కూడా వీరు చాలా భయపడిపోతూ ఉంటారు. కనుక ఈ రాశి వారు కొన్ని విషయాల్లో ఇతరుల సలహాలు తీసుకోవడమే మంచిది. మీనరాశికి సంబంధించినటువంటి వారికి విశ్రాంతి చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే వీరు ఎటువంటి పనులను సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయే మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారిపైన స్త్రీల ప్రభావం అధికంగా ఉంటుంది. వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తమురాలు అయితే వీరి జీవితం చాలా ఆనందకరంగా ఉంటుంది. సంసార జీవితం ఈ రాశి వారికి చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుందనే చెప్పాలి. సాధారణంగా మీనరాశిలో జన్మించిన వారు ప్రశాంత మనస్సును కలిగి ఉంటారు. కోపం త్వరగా రాదు. ఒకవేళ కోపం వస్తే అది చాలా విపరీతంగా కూడా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకునే సామర్థ్యాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారి జీవితంలో స్థిరత్వం కోసం చాలా కష్టపడతారు. వృత్తి ఉద్యోగాలు చాలా ఒడిదుడుకులు వీరికి తరచుగా వస్తూ ఉంటాయి. అయినా సరే ముఖ్యమైన విషయం ఏమిటంటే ఎన్ని సమస్యలు ఉన్నా సరే వీరు ప్రశాంతంగా నిద్రిస్తారు. మీనరాశి వారి సామర్థ్యం లేని మనుషులను ప్రోత్సహించడం చేత వీరి యొక్క సమయాన్ని వృధా చేసుకుంటారు. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం ఏ విధంగా ఉండబోతోందో తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనపడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే మీనరాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం అసలు మర్చిపోవద్దండి. Thank you for watching.